ఆదిలాబాద్ జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా సాగుతోంది. ఓటర్లను దృష్టిలో పెట్టుకుని అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఉపాధ్యాయులు, పట్టభద్రులు ఓటు వేసేందుకు పోలింగ్ కేంద్రాలకు క్యూ కట్టారు. ఉదయం ఎనిమిది గంటల నుంచే క్యూ లైన్లలో బారులు తీరారు. సాయంత్రం నాలుగు గంటల వరకు క్యూలో ఉన్న అందరినీ ఓటు వేసేందుకు అనుమతి ఇవ్వనున్నట్లు ఎన్నికల అధికారులు తెలిపారు.
ఈ పట్టభద్రుల్లో ఫస్ట్ సారి మేము ఓటేసినాము. బాగా సంతృప్తి అందరి మంచిగా ఉంది. ఫస్ట్ మా మేడం ఫస్ట్ సారి వేసినాం కాబట్టి హ్యాపీగా ఉంది.
ఫస్ట్ ఓటు వేస్తున్నా. Thank you.
స- సద్వినియోగం చే- చేసుకోవడం జరిగింది. ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎల- ఎలక్షన్ ఓటు ఇక్కడ మీ ఇక్కడ మంచిగానే అన్ని ఫెసిలిటీస్ బాగానే అరేంజ్ చేశారు.